హలో నమస్తే. ప్రస్తుతం అయితే పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి దేశవ్యాప్తంగా, అదేవిధంగా మహబూబ్నగర్ పార్లమెంటు వ్యాప్తంగా లోక్సభ ఎలక్షన్ సంబంధించిన ఒక హడావిడి అయితే కొనసాగుతుంది. సో ఇంటింటి ప్రచారంలో ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి యొక్క సొంత నియోజకవర్గం కూడా మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో ఉంది కాబట్టి సో గెలవాల్సిన అవసరం అత్యవసరం కాబట్టి అసలు బాల్నగర్ మండల్ ప్రెసిడెంట్ శంకర్ నాయక్ గారు అయితే మనతో ఉన్నారు. ప్రస్తుతం లోక్సభ ఎలక్షన్ సంబంధించి సో ప్రచారం కావచ్చు, అదేవిధంగా లోక్సభ ఎలక్షన్ చాలా దగ్గర అయితే ఉంది. సో వీటన్నిటి గురించి వారి మాటల్లోనే ఒక విశ్లేషణ అయితే చేద్దాం. నమస్తేనా?
నమస్తే.
ఎలా ఉన్నారన్నా?
బాగున్నాం.
సో పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి ఇంటింటి ప్రచారంలో ఎండను సైతం లెక్క చేయకుండా డైలీ ఇంటింటి ప్రచారం అయితే చేస్తున్నట్టున్నారు. ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తున్నారు?
మేము పొద్దున్నే 7 గంటలకు ఇంటింటి ప్రచారంకి వెళ్తున్నాము. మా బాలనగర్ మండలంలో 37 గ్రామాలు, 12 మంది ఎంపీటీసీలు. ప్రతి ఎంపీటీసీ అనేది ఒక ఇన్ఛార్జ్ అని పెట్టారు మా ఎమ్మెల్యే సార్ జనంపల్లి రెడ్డి. ముఖ్యమంత్రి ఆదేశాలతో ఇంటింటికి తిరిగి మాత్రమే అయింది. 6 గ్యారెంటీలు మనం ఏమైతే అమలు చేసినాం, ఏది చేయబోతున్నాం అనేది మీరు ప్రజల దగ్గర వాడండి. ప్రజల దగ్గర రెస్పాన్స్ ఎలా ఉందంటే 6 పథకాల గురించి మనం పబ్లిక్ దగ్గర పోయినప్పుడు 6 గ్యారెంటీలు తప్పకుండా అమలవుతుంది. ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల కరెంటు ఫ్రీ కానీ, ఆరోగ్యశ్రీ 10 లక్షలు కానీ, 2 లక్షల రుణమాఫీ కానీ, ఈరోజు బస్సు ఫ్రీ కానీ, దాంతోపాటు మహిళలకు 2500 కానీ.
ఈ 6 గ్యారంటీల గురించి ఎలక్షన్ ముందు, అసెంబ్లీ ఎలక్షన్ ముందర చెప్పి ప్రజల్ని మోసం చేసారు. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ ముందర మళ్ళీ 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 తారీఖు చేస్తా, లేకపోతే రాజీనామా చేస్తా అనే విధంగా ఇది ఒక కొత్త నాటకం ఆడుతున్నారని చెప్పేసి బీజేపీ వాళ్ళు అంటున్నారన్న, దీన్ని ఎట్లా?
బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ వాళ్ళు చేసే నాటకాలు ఎట్లుందంటే, కవితని తీసుకుపోయి జైల్లో పెట్టి వాళ్ళు చేసిన దొంగతనాన్ని మూపియటానికి వాళ్ళు మాట్లాడే మాటలు ఎల్లున్నాయంటే, ఏ రైతు కానీ ఏ ప్రజల దగ్గర మీరు ఇచ్చిన గ్యారెంటీలు ఎందుకు చేయలేదనేది మా దగ్గర వాళ్ళు గట్టిగా చెప్పకుండా ఎన్ని రోజులకు అవుతుంది? 10 సంవత్సరాలు టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ మారిన పార్టీ ఇప్పటివరకు మనకు ఇండ్లు ఇస్తామని మోసం చేసిరు, భూమి ఇస్తామని మోసం చేసిరు, ఇంటింటికి ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిరు. మనము 4 నెలల లోపలనే 200 కరెంటు యూనిట్లు కానీ, బస్సు ఫ్రీ కానీ, 10 లక్షల ఆరోగ్యశ్రీ కానీ, ఈరోజు మనం చెప్పిన మాట తప్పకుండా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ జిల్లా వాసి మనకు అదృష్టం 100కు 200% మనకు రాబోయే రోజుల్లో 15 తారీఖు 16 తారీఖు లోపలనే రుణం మాఫీ చేస్తానని చెప్పేసి చెప్పిన ఘనత ముఖ్యమంత్రి. 100కు 200% పబ్లిక్ నమ్ముతున్నారు.
ప్రస్తుతం ఏదైతే జడ్చర్ల నియోజకవర్గానికి సంబంధించి అనిరుద్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి చెందినవారు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి. ఇక ఎంపీ ఒక్కటి కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటే ఇక గ్రౌండ్ లెవెల్ నుంచి హై లెవెల్ వరకు ఒకే పార్టీ ఆధిక్యం ఉంటుంది కాబట్టి ఫండుల విషయంలో, నిధుల విషయంలో ఇక పాలమూరు వలసల జిల్లా ఇక అభివృద్ధి విషయంలో పరుగులు పెడుతుంది అనుకోవచ్చు.
100కు 200% పరుగులు పెడుతుంది.
బాలనగర్ మండలంలో 12 మంది ఎంపీటీసీలు ఉంటే నేను ఒక్కనే జర్నల్లో ఉడిత్యాల ప్రజలు గెలిపించిన తర్వాత 10 సంవత్సరాలు 10 రూపాయల వరకు ఇవ్వలేదు. 4 నెలలు మాత్రమే ప్రభుత్వం వచ్చి దాదాపు మా ఉడిత్యాలకి 43 లక్షల రూపాయల వర్కులు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ, జనంపల్లి అనిరుధ్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాబట్టి మేము గ్రామాల్లో ఇంటింటికి పోయినప్పుడు 4 నెలల్లో జరిగిన పని 10 సంవత్సరాలు కూడా జరగలేదు. రేపు మనకు ఏదైనా వర్క్ జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ముఖ్యమంత్రి మన మహబూబ్ నగర్ వాసి, ఇక్కడ లోకల్ జనంపల్లి అనిరుధ్ రెడ్డి అన్న ఎమ్మెల్యే, మరి అదేవిధంగా మన చల్ల వంశీధర్ రెడ్డి కూడా ఎంపీగా గెలిపిస్తే ఇక్కడ ముఖ్యమంత్రి, అక్కడ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు అవుతారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అయితేనే మనకు న్యాయం జరుగుతుందని ప్రజలు నమ్ముతున్నారు. టీఆర్ఎస్ నాయకులు గ్రామాలలో తిరుగుతలేరు. ఎక్కడైతే ఊర్ల దగ్గర చెట్ల దగ్గర కూర్చొని మీటింగులు మాట్లాడి వీడియోలు తయారు చేసి పెడతా ఉన్నారు. ఎందుకంటే గ్రామాలకు పోనీకి వాళ్ళకి అసలు సబ్జెక్ట్ లేదు, ఎక్కడ వాళ్ళు అసలు డెవలప్ అనేది లేదు. కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, బయట పోయి వీడియోలు మాట్లాడి ఇక ఉన్న ఇజ్జత్ కూడా పోయింది వాళ్ళకి. గ్రామాల్లో తిరగాలంటే ఏదైనా కండువ పెట్టుకొని పోతే టీఆర్ఎస్ అంటే అది పోయింది అనేది వాళ్ళు 100కు 200% కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. మా చల్ల వంశీచంద్ రెడ్డి కూడా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లా కాబట్టి జడ్చర్ల కాన్స్టిట్యూన్సీలో బాలానగర్ మండల్, రాజాపూర్ మండల్, జడ్చర్ల, నవాబ్పేట్, మిడ్జిల్, ఊరుకొండ 50 నుంచి 60 వేల మెజార్టీ 100కు 200% వస్తుంది.
సో మండల పరిధి తీసుకుంటే బాలనగర్ మండలం గతంలో 10 సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ఢీకొట్టి మొన్న అయితే అసెంబ్లీ ఎలక్షన్లో మెజార్టీ అయితే ఇచ్చారు. అటువంటిది ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇంకా బాలనగర్ నుంచి దానికన్నా లాస్ట్ సారి కన్నా ఎక్కువ మెజార్టీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
100కు 200% చేసుకోవచ్చు. ఎలా అంటే 30 సంవత్సరాలు అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా లేరు. కాంగ్రెస్ పార్టీ 75 సంవత్సరాల్లో ఎస్టీ సామాజిక వర్గానికి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఈరోజు ఏ తండకు పోయినా ఏ గ్రామాలకు పోయినా ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలు, ఓసీలందరూ అరే నువ్వు మంచి వర్క్ చేస్తున్నావన్నా, యువ నాయకులు అందరినీ కలుపుకొని పోతున్నారు. కాంగ్రెస్ పార్టీ అయితేనే ప్రజల్లో పోతుంది, కాంగ్రెస్ పార్టీ అయితేనే ప్రజా సమస్యలను గమనించి ప్రజలకు పనిచేస్తారని నమ్మకం ఉందన్న. రేపు రాబోయే రోజుల్లో మీరు మాకు ఇండ్లు చెప్పిర్రు, ఇండ్లది కూడా తప్పకుండా ఇప్పించాలంటే ఎలక్షన్ కోడ్ పోగానే 500కు సిలిండర్ వస్తుందమ్మా, ఇందిరమ్మ ఇండ్లు వస్తుంది తప్పకుండా. ఏ గ్రామాలు అయితే అభివృద్ధి చేయలేదో 10 సంవత్సరాలు కుంటిపడిన ఊర్లు ఈరోజు ఇంటికి ఒక జాబ్ అన్నాడు, ఇవ్వలేదు. గతంలో ఉన్న ఇందిరమ్మ ఇండ్లు మొత్తం కూలిపోయినాయి, కొన్ని ఇండ్లు కూలగొట్టి గుడిసెల్లో ఉన్నారు. వాళ్ళకి మేము 100 200% ఇందిరమ్మ కమిటీ ఇస్తున్నాం. మహిళలు 5 మంది, పురుషులు 5 మందితోటి మా జనంపల్లి అనిరుధ్ రెడ్డి అన్న ఆదేశాలు ఇచ్చిండు. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మీరు ఎలక్షన్ అయిపోయిన తెల్లారి నుంచే ఆ కమిటీలు ఇందిరమ్మ కమిటీ ఇవ్వండి, మన ప్రతి గ్రామానికి ముఖ్యమంత్రితోటి 1000 కోట్ల రూపాయలు బడ్జెట్ తెస్తా, నేను ఎమ్మెల్యేగానే చాలు, నాకు మంత్రి వద్దు, నాకు పెద్ద పదవి వద్దు, మీకు ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ గెలిపించే కార్యక్రమాన్ని మన అభివృద్ధి పనులే గెలిపిస్తారని చెప్పి మా జనంపల్లి అనిరుధ్ రెడ్డి అన్న ఆదేశాల వరకు పనిచేస్తున్నాం. 100కు 200% కాంగ్రెస్ పార్టీకి అయితే మెజారిటీ తెస్తాం.
ఓకే, ఫైనల్గా మే 13 తారీఖు లోక్సభ ఎలక్షన్ సంబంధించి బాల్నగర్ మండల్ ప్రెసిడెంట్గా, ఒక ప్రజాప్రతినిధిగా మీ మండల ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను బాలనగర్ మండల కాంగ్రెస్ అధ్యక్షులుగా నేను మండల ప్రజలకు, అక్క చెల్లెలకు కానీ అన్నదమ్ములకు కానీ మా పెద్ద అందరికీ ఒక్కటే చెప్పదలుచుకున్నా. గత 4 నెలల ముందే మనం గవర్నమెంట్ ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేయగలుగుతున్నాం. ఇప్పుడు మన చల్లా ఓంచంద్రెడ్డిని ఎంపీగా గెలిపిస్తాం. మనము రాహుల్ గాంధీని కూడా ప్రధానమంత్రి చేద్దాం. మొత్తం ఏ గ్రామాల్లో ఉన్న ఎస్టీ ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ అందరు కలిసి చేయి గుర్తు ఓటేద్దాం, అభివృద్ధి పనులకు పాటుపడదాం. మన ఎమ్మెల్యే జనంపల్లి హనుమంత్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో పనులు తీసుకొచ్చి అభివృద్ధికి మనం అందరం బాట కడదామని అనుకుంటున్నాం.
ఓకే. ఇది ఏదేమైనా లోక్సభ ఎలక్షన్లో 100కు 100% కాంగ్రెస్ పార్టీ మహబూబ్నగర్ పార్లమెంటు విజయం సాధించడం ఖాయమని చెప్పేసి, ఏదైతే 6 గ్యారెంటీలు ఎలక్షన్ కోడ్ వల్ల కొంచెం ఆలస్యమైందే తప్ప వేరే ఉద్దేశం అనే లేదు. కాబట్టి వచ్చే ఎలక్షన్లో 100కు 100% కాంగ్రెస్ పార్టీ మహబూబ్నగర్ పార్లమెంటు నుంచి భారీ మెజార్టీతో అయితే గెలిపించుకుంటామని చెప్పేసి బాల్నగర్ మండల్ ప్రెసిడెంట్ శంకర్ నాయక్ గారి మాటలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేశాం.